నమస్తే, BHAAVATH media news కు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ శివారులోని పెద్ద చెరువు వద్ద గణేశ్ విగ్రహాల నిమజ్జనం ఏర్పాట్లు పరిశీలించిన జిల్లా కలెక్టర్ పెద్ద చెరువు వద్ద విగ్రహాల నిమజ్జనానికి ఎలాంటి ఆటంకం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. నిమజ్జనానికి విగ్రహాలను తీసుకొచ్చే సమయంలో కూడా ప్రజలు ఎలాంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా తీసుకురావాలని సూచించారు. నిమజ్జనం అనంతరం బతుకమ్మ పండుగని దృష్టిలో పెట్టుకుని చెరువు వద్ద ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, ఘటనలో ఎలాంటి ఏర్పాట్లు లేక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిసి ఈసారి ప్రశాంత వాతావరణంలో జరిగేలా చూస్తున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. జిల్లా వ్యాప్తంగా గణేష్ ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాలు ప్రజలంతా కూడా భక్తి శ్రద్ధలతోటి, భక్తి ప్రపత్తులతోటి చేసుకుంటున్నారు. ఉత్సవ కమిటీలు, యంగ్స్టర్స్, యువసేన కూడా చాలా అద్భుతంగా విఘ్నేశ్వరునికి పూజలు చేస్తున్నారు. దానిలో భాగంగా 5వ తారీఖు నిమజ్జనం చేసుకుంటామని చెప్పి పీస్ కమిటీలో అందరూ చెప్పడంతో ఆ రోజుకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. టౌన్లో ప్రతిరోజు కూడా వాళ్ళకి ఏమైనటువంటి విఘ్నం లేకుండా మొత్తం ఏర్పాట్లు, లైటింగ్ కానీ ఇతరత్ర కానీ చేయడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉచిత కరెంటు మండపాలన్నిటి కూడా విద్యుత్ శాఖ వారు ఇచ్చారు. తాగునీరు కానీ ఇతరత్ర కానీ ట్రాఫిక్ కానీ ఏ ఇబ్బంది లేకుండా పోలీస్ వారు కానీ రెవెన్యూ మరియు మున్సిపల్ అందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దానిలో భాగంగా డీసీపీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మరి రెవెన్యూ మరియు లోకల్ బాడీస్ అందరూ కూడా ఏర్పాట్లో నిమగ్నమై ఉన్నారు. రెవెన్యూ మరియు మున్సిపల్ యంత్రాంగం అంతా కూడా ఆ నిమజ్జనం రోజు చిన్న ఇన్సిడెంట్ జరగకుండా గతం కంటే ఇంకా సౌకర్యవంతంగా జరగాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు మనం ఉన్నది ఒక బేస్ కూడా ఏర్పాటు చేశాం. దీని మీదనే మనం బతుకమ్మ కూడా జరుపుకునే విధంగా దసరా రోజు అంతకుముందు వస్తే లేదు, మంచి ఏర్పాటు చేసుకొని శాశ్వతంగా మనం దసరా వరకు కూడా మంచి ఏర్పాటు చేసుకునేటట్టుగా కంటిన్యూస్గా ఏర్పాట్లు కొనసాగించే విధంగా చేయడం జరిగింది. అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సంయమనం పాటించి 1 by 1 చివరి వరకు కూడా మొత్తం ఈ సౌకర్యాలు ఉంటాయి. అదేవిధంగా పోలీసు వారి బందోబస్తు నడుమున ఏ విధమైన చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని కూడా జరుపుకునే విఘ్నేశ్వరుని కూడా సగౌరవంగా వీడ్కోలు పలకాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.